కళ్ళు రెండు తెరవండి. Shambho Shambho. మనందరి నా మాట వినపడుతుందిగా? శ్రద్ధగా కూర్చోండి.
వినిపిస్తోందండి.
శ్రద్ధగా కూర్చోండి. చుట్టూ శబ్దాలు ఏమీ లేకుండా చూసుకోండి. శబ్దాలు వస్తే రిమూవ్ చేసేస్తాను, సరేనా? మన యొక్క భూమి పైన ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క రకమైన శక్తి ఉంటుంది కదా. వాటిల్నే మనము క్షేత్రాలు అంటుంటాము, దేవతా స్థానాలు అంటుంటాము, ఆలయాలుగా కట్టుకున్నాము. ఇలా ఒక్కొక్క క్షేత్రములో ఒక్కొక్క బలం. మనము అయోధ్య గురించి పోయిన వారం మనం మాట్లాడుకున్నాం. అక్కడ ఒక విధమైన శక్తి ఉంది. దైవశక్తి అంతటా ఉన్నా కూడా కొన్ని కొన్ని స్థానాలలో కొంత ప్రత్యేకమైనటువంటి శక్తి పోగై ఉంటుంది.
అయోధ్య, కాశీ, ఉజ్జయిని ఇలా కొన్ని కొన్ని ప్రదేశాలు కొంత అదనమైనటువంటి శక్తి పోగు చేసుకుని ఉంటాయి. మనకి హిమాలయాల్లో చూసుకుంటే దామోదర కుండం అని ఉంటుంది. విన్నారా ఎప్పుడైనా? సో దామోదర కుండంలో ఇక దేవతలు కొలువు తీరున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉండేటువంటి ప్రతి రాయి మహాశక్తివంతమైనదిగా ఉంటుంది. చిన్న గులకరాయి తీసుకున్నా దాన్ని మనము ప్రత్యేకమైనటువంటి శక్తి ఉండటాన్ని గమనించవచ్చు. అక్కడ ఉండేటువంటి కొన్ని రకాల మొక్కలు, మూలికలు అత్యద్భుతమైనటువంటి మహిమ కలిగినవిగా ఉంటాయి. అందులో రుదంతి అనేటువంటి ఒక తీగ ఉంటుంది. చిన్న ఆకులతో ఉంటుంది అది. ఎంత ఏదో ఒక చిన్న గురుగింజ ఆకులు, గురుగింజ ఎంత ఉంటుందో అంత పరిమాణంలో ఆకులు ఉంటాయి. దానిపైన మంచు బిందువులు పడితే అది ముత్యంలాగా కనబడుతూ ఉంటుంది. అది మనిషికి మరణము దరిచేరకుండా చేయగలిగేటువంటి మహాశక్తి కలిగినటువంటి ఒకానొక తీగ. ఆ ఆకుపై పడిన మంచు బిందువుని, ముత్యం లాంటి ఆ మంచు బిందువుని తీసుకొచ్చి పాదరసంలో వేస్తే ఊరికే ఇలాగ అది ఘనీభవించుతుంది. అంటే పాదరసము ఘనీభవింప చేయటము చాలా పెద్ద వ్యవస్థ, అది చాలా పెద్ద టెక్నాలజీ. అటువంటిది ఆ ముత్యపు గింజంత నీటి బిందువు జస్ట్ అలాగ పాదరసంలో పడితే చాలు, పాదరసం ఘనీభవిస్తుంది. అంటే అంతటి శక్తి ఉన్నటువంటి ఒక తీగ, దాని ఆకుపై పడిన నీటి బిందువే అంత శక్తిని కలిగి ఉంటుందంటే ఇక ఆ తీగ ఎంతటి శక్తివంతమైందో చూడండి. అది సేవించినటువంటి వారు అమరులై జీవిస్తారు అని ఉంటుంది. అంటే వారికి విసుగు పుట్టి ఇక దేహము చాలు ఇక అని అనుకుని వాళ్ళు ప్రాణాన్ని వదిలేస్తే వెళ్ళిపోయినట్టే తప్ప, వాళ్ళకంటూ మనకి కానీ అవస్థ వచ్చేసి మంచం మీద పడి చచ్చిపోయినట్టు ఆ అవస్థ రాదు ఇక వాళ్ళకి. అటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి ఆ దామోదర కుండానికి ఉంటుంది. అక్కడ హిమాలయ ప్రదేశాలు, హిమాలయాలే చాలా ప్రత్యేకం కదా. అవి దేవతలు తిరిగే ప్రదేశం అని అంటుంటాము, తపస్సు చేసుకోవటానికి అనువైన స్థానం అంటాము.
ఎన్నో అద్భుతమైనటువంటి మర్మాలు, రహస్యాలని దాచుకుని ఉన్నటువంటి ఒక మహాప్రదేశము హిమాలయాలని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఎందరో యోగుల ఇల్లు అది అని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఈనాటికి అశరీరులై ఆ యొక్క హిమాలయ పర్వతాలలో మహాయోగ యోగీశ్వరులు సంచరిస్తున్నారు, దాన్ని ఆధారంగా చేసుకొని అని చెప్తున్నాము. అటువంటి హిమాలయాలలో కూడా మళ్ళీ ప్రత్యేకమైన ప్రదేశము దామోదర కుండం. అక్కడ అమృతతుల్యమైనటువంటి వనమూలికలు, వృక్షాలు, రాయి రప్పలు అక్కడ ప్రాణం పోసుకుంటూ ఉంటాయి. అటువంటి మహాక్షేత్రం అది. అంటే భూమిపైన వివిధ ప్రాంతాలలో వివిధ రూపాలలో ఆ యొక్క శక్తులు, ప్రత్యేకమైన శక్తులు పోగై ఉంటాయి. అటువంటి ఎలా అయితే ఈ భూమిపై అలా కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు పోగై ఉన్నాయో, అలానే మన శరీరంలో కూడా కొన్ని ప్రాంతాలు, కొన్ని ప్రదేశాలు, కొన్ని స్పాట్స్ అత్యంత శక్తివంతమైనటువంటి స్థానాలుగా ఉంటాయి. శరీరం అంతా అమృతతుల్యమే, శరీరం అంతా దైవ తుల్యమైనది, శరీరం అంతా ఒక దేవాలయం లాంటిదే. కానీ మరి ఆ శరీరంలో కూడా ఎలా అయితే భూమిపై ఒక్కొక్క ప్రాంతము దాని యొక్క ప్రత్యేకతను అది ఎలా అయితే కలిగి ఉన్నాయో, అలానే మన శరీరంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలు మనకి ఆయుష్ని పెంచేవిగా ఉంటాయి, మన ఆయుష్ని తీర్చేవిగా కూడా ఉంటాయి. అటువంటి ఆ స్థానాలలో మనం చేసుకున్నటువంటి చెడు కర్మల యొక్క ఆ యొక్క తరంగాలు ఆ స్థానాల్లో పోగై ఉంటాయి. అందుకనే అవి మనకి ఆయుష్ని పోయగలిగేవి, ఆయుష్ని తీయగలిగేవి. చాలా ముఖ్యమైనటువంటి కొన్ని స్థానాలు ఉంటాయి. మొత్తం మీద ఒక 14 స్థానాలు అనుకుందాం. ఇంకా చాలా ఉంటాయి, కీలకంగా ఒక 14 స్థానాలు అనుకుందాం. మనందరికీ యోగ శాస్త్రములోను ఆధ్యాత్మిక శాస్త్రములోను ఈ 7 చక్రాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
ఆ 7 చక్రాల గురించి మాత్రమే ఎక్కువగా పుస్తకాల్లో చెప్పబడింది. కానీ ఈ స్థానాల గురించి ప్రస్తావన చాలా లేదనే చెప్పాలి. ఇది గురుముఖతానే నేర్చుకోవాల్సిన విషయం. అందుకే నచికేతుడు పోరాడి పోట్లాడి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినాడు. ఎవడైనా మళ్ళీ నీకు వస్తాడా? కానీ నచికేతుడు పోట్లాడి పోరాడి యమధర్మరాజు నుంచి పొందిన అనుగ్రహ విద్య ఈ యొక్క నచికేత ప్రాణాగ్ని విద్య. చూడండి, పేరు కూడా ఎలా ఉంది అంటే ప్రాణాగ్ని విద్య అని అన్నా. మనం చేసే శంభోయోగం కూడా ఏంటిది? ప్రాణ విద్య అని అంటుంటాం చూసారా? అంటే ప్రాణ విద్యే నిజమైన యోగ విద్య. మిగిలినవి అన్నీ కూడా దానికి సపోర్ట్ చేసేటువంటి విద్య. ఈ యొక్క ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆయా స్థానాలలో మీ యొక్క చెడు కర్మల ఆ యొక్క తరంగాలు పోగైతూ ఉంటాయి. ఎంతగా అయితే ఆ చెడు కర్మల తరంగాలు మీ స్థానాలలో, ఈ ప్రాణస్థానాలలో ఎంతగా అయితే పోగవుతూ ఉంటాయో అంత తీవ్రమైనటువంటి అనారోగ్యాలు వచ్చేస్తూ ఉంటాయి. చెడు కర్మలు అంటే ఏంటి? మీకు మనసులో తెలుసు, ఒకటి ఏదో మాట్లాడుతూ ఉంటారు, మనసులో ఏదో ఒకటి ఉంటుంది వేరే, అది చెడు కర్మ. అంటే మ్యాచ్ అవ్వదు. నిజానికి మనసులో ఏదో ఉంటుంది, బయటికి మాట ఇంకొకటి మాట్లాడుతూ ఉంటారు. లోపల మీరు ఏదో అహంకారంతో ఉంటారు, నేను మంచి కోసము చేస్తున్నానని చెప్పి ఎదుటివాడిని హింసిస్తూ ఉంటారు. మీ అహంకారాలతో ఎదుటివాడిని నాశనం చేసేస్తూ ఉంటారు. అది చెడు కర్మ అంటారు. అంటే ఇది నా అహంకారం అని ఒప్పుకోరు. నా అహంకారం అని ఒప్పుకుంటే కిరీటం కింద పడిపోతుంది. అందుకే నా అహంకారము అని ఒప్పుకుని ఆ సందర్భంలో మీరు నిదానంగా నా లోపం ఇది, నా అహంకారం అనుకొని ఆగిపోరు. మీరు దాంతో ఎదుటి వారికి హాని చేస్తూ ఉంటారు, అబద్ధం చెప్పేస్తూ ఉంటారు. లేదా మీరు ఆ సమయంలో మీరు బాగా మీ ఈగో సాటిస్ఫై అవ్వటం కోసము ఎంతటి దుర్మార్గపు ఆలోచన అయినా చేసేస్తుంటారు. అలా ఎదుటివారి జీవితాన్ని పాడు చేస్తుంటారు.
వ్యాస మహర్షిని ఒక ప్రశ్న వేశారు నారద ముని. మనకి సినిమాలో చూపించినంత ఫన్నీ ఫెలో కాదు నారద ముని, చాలా గ్రేటెస్ట్ యోగీశ్వరుడు, దేవాది దేవుడు నారద ముని. ఆయన వ్యాస మహర్షిని అడుగుతారు, స్వామి మీరు ఇంత రాశారు, వేదాలు వేద సారాలని అన్నిటినీ క్రోడీకరించారు, ఇంత గ్రంథస్థం చేశారు, మానవాళి కోసం ఇంత కృషి చేశారు, ఇదంతా చదివే ఓపిక కలియుగంలో మనుషులకు ఉంటుందంటారా? అర్థం చేసుకునేంత శక్తి సామర్థ్యాలు ఉంటాయంటారా? అప్పుడు మీ శ్రమ అంతా వృధా అయిపోదా అని అడిగాడు. అంటే రాయటం నా ధర్మము, అర్థం చేసుకోవటం వారి ధర్మము కాదు. మనము ఈ కలియుగంలో ఈ అల్ప సామర్థ్యం ఉన్నటువంటి మనుషులు పుడతారు, వారికి ఎలా అర్థం కావాలో ఒక్క మాటలో చెప్పండి ఈ వేద సారం అంతా అని. అంటే ఆయన చెప్పిన ఒకే ఒక్క ముక్కలో ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, పరోపకారం పుణ్యము, పరపీడనము పాపము అని చెప్పాడు. అంతే, సింపుల్. ఈ ఒక్క వాక్యం గుర్తుండదా అంటే చెప్పండి నారదులు గారు అని అంటాడు. అంటే ఈ ఒక్క వాక్యం గుర్తుంటుంది, కానీ ఫాలో అవ్వటమే చాలా కష్టంగా ఉంటుంది. కానీ అర్థమైన ఈ విషయాన్ని మనం ఫాలో అవ్వలేకపోతే మరి ఇక మనకంటే దురదృష్టవంతుడు ఇక్కడ ఉన్నాడు. ఓకేనా? నారదుడికి ఉపదేశమే అనుకోవచ్చు, అది మనందరికీ ఉపదేశం అనుకోవచ్చు. వ్యాస మహర్షి చేసిన ఉపదేశము పరోపకారాయ పుణ్యాయ పాపం పరపీడనం అని అన్నాడు. పరోపకారమే పుణ్యము, పాపము అంటే మరొకటి ఏమీ లేదు, పరపీడనం అన్నాడు. ఇప్పుడు మనం అందరం ఏం చేయాలంటే కూలంకుశంగా ప్రశాంతంగా కూర్చొని సత్సంగం అయిపోయిన తర్వాత, లేదా ఈరోజు రాత్రి మనము ఇమీడియట్ గా ఎంతమందిని పీడించేస్తున్నాము ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంతమందిని పీడించేస్తున్నాము, దీర్ఘకాలంలో పీడించబడటానికి కావాల్సిన ప్రణాళికలు ఎన్ని రచించి ఉంచాము మనము గమనించుకుని, మనం ఉన్న ఫలాన ఆ పరపీడనం చేసే విషయమే అని తెలిసి ఉంటే వాటిని ఆపేస్తే మనం చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడిపోతాం అని అర్థం. మనం చేసిన ప్రణాళికలు, ఇప్పుడు వేసిన బీజం ఏదో ఉంది మీకు తెలుసు, భవిష్యత్తులో వాడు ఈ బీజం వల్ల, ఈ ప్లాన్ వల్ల ఎవరో పాడవుతారు వాళ్ళు, అది మీకు తెలిసే చేస్తున్నారు అనుకుంటే ఆపేద్దాం.
ఇప్పటికే ప్రత్యక్షంగా పీడిస్తూ ఉంటే వద్దు అని ఇక పీడించొద్దని నిర్ణయం తీసుకుందాం. అప్పటికే పీడించేసి ఉంటే తెలియక చేసిన తప్పు అనుకొని క్షమించమనుకొని మనం యోగ విద్య ద్వారా దాన్ని నిర్మూలించుకునే ప్రయత్నం చేద్దాం. లేని పక్షంలో యమధర్మరాజు మనపై కోరలు చాపి, తన డ్రమ్స్ట్రలని చాపి చంపడు, హింసిస్తూ ఉంటాడు. ఆయన లక్షణం అది. చంపితే పర్వాలేదు, తర్వాత గోల్ అది. కానీ బ్రతికుండగా హింసిస్తూ ఉంటే తట్టుకోలేం మనం. ఇవి మనకి నీతి వాక్యాలలాగా సాధ్యపడే విషయాలైనా ఏం చేయమంటారు, మేము ఇంతే అనంటే కావచ్చు. కానీ మనము ప్రయత్నం చేస్తే మాత్రము ఎన్నో ప్రమాదాల నుండి మనం బయటపడగలం. ఎట్లా ప్రయత్నం చేయాలి, ఎన్ని రకాల విషయాలను అబ్జర్వ్ చేయాలి, నేను మంచివాడిగా ఉండాలి అని అంటే అనే కన్ఫ్యూజన్ వస్తుందనే వ్యాస మహర్షి చెప్పాడు. పరోపకారాయ పుణ్యాయ పాపం పరపీడనం అని. పరపీడనం ఆపేయగానే మొదటి స్టెప్ పడిపోయినట్టే. ఇతరులని పీడించేలాంటి భావము, మాట, మనసు, చేతలు మనవి కాకుండా చేసుకోగలిగితే మనము అద్భుతమైనటువంటి మనశ్శాంతిని పొందుతాం, బరువు దిగిపోతుంది. ఇక పరోపకారాయ పుణ్యాయ, పరోపకారం చేస్తే పుణ్యం వస్తుంది అని. పరోపకారం చేయటం గురించి మనం అడుగు వేస్తే ఇక మనం పుణ్యప్రదమైన వాళ్ళం. ఇప్పటి వరకు ఏదైనా అయి ఉంటనివ్వండి, పోనీయండి, ఏం చేద్దాం, తెలియదు కదా. మరి బ్రతకడం అంటే ఇలానే బ్రతకాలేమో అనుకొని మనం ఎన్నన్నా చేస్తుండి ఉండొచ్చు. లేకపోతే ఎలా బ్రతుకుతాం, బ్రతకగలిగే సాధ్యమేనా ఈ సొసైటీలో మంచిగా ఉండడం అని అనుకుంటే సరే అయిపోయింది, అది రాంగ్ గైడెన్స్. సో మనము నిజంగా పీడించబడకుండా ఉండాలి అని అంటే మనము దానికి తగినట్టుగా జీవించడం నేర్చుకుందాం. అది వ్యాస మహర్షి యొక్క ఉవాచ. దానికి యమధర్మరాజు ముడివిప్పాడు. చూడండి వీళ్ళందరూ ఎంత మంచి వర్క్ చేశారు. ఇప్పటి వరకు మనకి ఇంత దూరము మనలాంటి సాధారణమైన మనుషులకి అందుతోంది అని అంటే ఇటువంటి జ్ఞానము వారు ఎంతటి స్వచ్ఛమైన మనసుతో మనకి అందించారు చూడండి. తెలుసుకోకపోవటము మన దౌర్భాగ్యము, తెలుసుకున్నాక ఆచరించలేకపోవటము దుర్మార్గం అంటారు. దాని ఫలితం అనుభవిస్తారు. కాబట్టి మనం
గురూజీ స్టిల్ అయింది గురూజీ.
గురూజీ నెట్వర్క్ రావట్లేదు, వాయిస్ రావట్లేదు గురూజీ.
మీది మ్యూట్ లో ఉంది గురూజీ.
రాబు
ప్లాన్ దాటిచ్చి అటు తిప్పించాడు.
పోతుంది.
ఎవరికి? ఆ?
వెంకటేశ్వర కాకరకాయ
సొరకాయ ఏది?
అక్క లేదా?
లేదు, ఇదే. ఇంకా ఉండయా? ఉంటే ఒకటి తెమ్మను. సొరకాయ తాగు, తింటాం.
అంటే కూర.
మ్యూట్ చేసుకోండి గురువుగారు వచ్చే వరకు.
ఆదివారం బాగా తీసుకొచ్చి పెద్ద పెట్టి కొబ్బరికాయ చేస్తే పుణ్యం.
మ్యూట్ పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు చూసుకొని.
మ్యూట్ చేసుకోండి, ఎవరు మాట్లాడుతున్నా డిస్టర్బ్ అవుతుంది. చూసుకోండి.
గురూజీ మీది మ్యూట్ లో ఉంది. మీది మ్యూట్ లో ఉంది.
వినపట్టలేదు గురూజీ.
మైక్ మ్యూట్ లో ఉంది గురూజీ.
To the.